I think Khammam జిల్లా అనుకుంటా. ఖమ్మం జిల్లాకు చెందినటువంటి గౌతమి, భూక్యా గౌతమి ఏదో పేరు, ఆమె సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. మీకు అందరికి కూడా కొంచెం ఐడియానే ఉంటుంది. గౌతమి ఆమె గవర్నమెంట్ టీచర్. గవర్నమెంట్ టీచర్గా ఉండి పాఠాలు నేర్పాల్సినటువంటి తరగతి గదిని సోషల్ మీడియా వేదికగా మార్చుకోవడం జరిగింది. ఆమె విపరీతంగా సోషల్ మీడియాలో ఎప్పుడు చూసినా సోషల్ మీడియాలోనే ఉంటుంది ఇంకా ఆమె. సో ఆమెను తెలంగాణ గవర్నమెంట్ సస్పెండ్ చేసింది. ఎందుకు సస్పెండ్ చేసింది, ఏంది కథ అనేసి ఒకసారి చూస్తే, విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తూ ఒక ప్రభుత్వ టీచర్గా ఉంటూ ప్రైవేట్ స్కూల్స్ని ప్రమోట్ చేసిందంట. ఆమెకున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్తో ప్రైవేట్ స్కూల్ని ప్రమోట్ చేసింది. అది చిన్నికి గవర్నమెంట్ తెలియడం జరిగింది. గవర్నమెంట్ గవర్నమెంట్కి తెలిసిన వెంటనే ఆమె మీద కఠిన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అంటే ఆమెను సస్పెండ్ చేస్తూ గవర్నమెంట్ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆమెను సస్పెండ్ చేసిన తర్వాత సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్స్ ట్రోలింగ్స్కు గురవుతూ ఆమె ఒక వీడియో ఒకటి రిలీజ్ చేసింది. నేనేమైనా గంజాయి విక్రయించానా, లేకపోతే ఎవరినైనా హత్య చేశానా, కేవలం తెలుసో తెలియకో ఒక చిన్న తప్పు చేశాను, దానికే ఇంతలా అవమానిస్తారా అని చెప్పేసి ఒక వీడియో ఒకటి రిలీజ్ చేసింది. మీరు ఆ వీడియో అందరూ కూడా చూడండి.
మా గవర్నమెంట్ స్కూల్కి అన్యాయంగా నేను ఎప్పుడూ చెయ్యనండి. అది నా యొక్క ఉద్దేశం కాదు. నాకు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. వాట్సాప్ నుంచి, ఇన్స్టా నుంచి, ఫేస్బుక్ నుంచి చాలా ట్రోలింగ్ చేసేస్తున్నారు. నేను ఏమన్నా పది మందిని హత్య చేశానా, నేను ఇరవై మందిని చంపేశానా, లేదంటే గంజాయి హెరాయిన్ ఏమైనా అమ్మానా? నాకు ఇలా చే నాకు ఇవన్నీ.
ఈమె ఇంగ్లీష్ టీ ఇంగ్లీష్ పాఠాలు కూడా బాగా నేర్పుతుంది. ఇంగ్లీష్ పాఠాలు ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడుతుంది భూక్యా గౌతమి. ఆమె తెలంగాణ గవర్నమెంట్ సస్పెండ్ చేసింది. ఆమె ఏడుస్తూ ఒక వీడియో రిలీజ్ చేసింది. కొంతమంది ట్రోలింగ్ చేస్తున్నారు, కొంతమంది సానుభూతి కూడా తెలుపుతున్నారు. మనకున్నటువంటి అవగాహన ప్రకారం, మనకున్నటువంటి అవగాహన మేరకు ఆమె మీద జాలి చూపించాల్సిన అవసరం లేదు అన్నది నా సొంత అభిప్రాయం. ఎందుకంటే ఈ భూక్యా గౌతమి అనే మహిళ ప్రభుత్వ టీచర్. గతంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బెండపూడి, అక్కడ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడితే వాళ్ళని ఈ భూక్యా గౌతమి ట్రోల్ చేసింది.
ట్రోల్ చేసింది, బీభత్సంగా ట్రోల్ చేసింది. ఇటువంటి మహిళ మీద జాలి చూపడం అనేది చాలా తప్పు. ప్రభు ప్రభుత్వ టీచర్గా ఉంటూ స్కూల్ పిల్లల మీద ట్రోల్స్ ఎందుకు చేశావని చెప్పేసి ఆనాడు చాలామంది ప్రశ్నిస్తే ఆమె చెప్పినటువంటి సమాధానం ఏమిటో తెలుసా? నా ఇష్టం, నేను మీకు మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చెప్తే తెలుసుకోలేని స్థితిలో నేను లేను, నా ఇష్టం అని చెప్పేసి ఆమె ఆనాడు కామెంట్స్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఆమె విపరీతంగా సోషల్ మీడియాలో ఉంటుంది కదా. ఇప్పుడు ఆమె దాకా వచ్చాక గుక్కబెట్టి ఏడుస్తుంటే, దొంగ ఏడుపులు ఏడుస్తుంటే చాలా సిగ్గేస్తుంది. మరి ఆ రోజు ఆ రోజు బెండపూడి స్కూల్ పిల్లలు కూడా ఈమె పిల్లల వయసే, అప్పుడు వాళ్ళు కూడా ఇలానే బాధపడి ఉంటారు కదా. ఆ రోజు నీకు కరెక్ట్ అయింది, ఈరోజు ఈమె దగ్గరకు వచ్చేసరికి తప్పు అయిందా? ఒక ప్రభుత్వ టీచర్గా ఉంటూ ప్రైవేట్ స్కూల్స్కి ప్రమోషన్ చేసా చేసింది అంటేనే ఆమె ఎంత ఆమె ఎంత అనేది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవచ్చు. ఆమె వృత్తికి ద్రోహం చేసింది. ఆమె ఆమెను సస్పెండ్ చేయడంలో ఎటువంటి తప్పు అయితే లేదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైసీపీ నాయకులను కూడా ట్రోల్ చేసిందండోయ్, మామూలు గుడి కాదు. I think ఆమె జనసేన పార్టీకి కొంచెం బాగా సపోర్ట్ అనుకుంటా, పవన్ కళ్యాణ్ గారికి కొంచెం సపోర్టెడ్ ఆమె, మామూలు సపోర్ట్ కూడా కాదు. ఆ పవన్ కళ్యాణ్ మీద ఉన్నటువంటి విపరీతమైన అభిమానంతో ఆనాడు కూడా వైసీపీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని బీభత్సంగా ట్రోల్ చేసింది. ఇప్పుడు నా ఉద్యోగం పోయింది, నేనేమైనా హత్య చేశానా, నేనేమైనా గంజాయి తీసుకున్నానా, తెలుసో తెలియకో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా ఉండి ఒక ప్రైవేట్ స్కూల్ని ప్రమోట్ చేయడం తప్పే, తెలుసో తెలియక చేశాను అని చెప్పేసి మాట్లాడుతుంది. తెలుసో తెలియక చేసిందా? వాంటెడ్గా కావాలనేసే పైసల కోసం ఇలాంటి పనికి మాలిన పని కూడా చేసి ఉండొచ్చు. సో ఎనీహౌ ఆమెను సస్పెండ్ చేయడంలో ఎటువంటి తప్పు లేదు. కొంతమంది ఆ ప్రభుత్వ టీచర్గా ఉండే ప్రైవేట్ స్కూల్ని ప్రమోట్ చేసినందుకే సస్పెండ్ చేస్తే, ప్రభుత్వ హాస్పిటల్స్లో పనిచేసే ప్రభుత్వ డాక్టర్స్ ప్రైవేట్ క్లినిక్లో కూడా పనిచేస్తున్నారు కదా, మరి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. ఎస్, తీసుకోవాలి. ఏమైనా కంప్లైంట్ చేస్తే తీసుకుంటారు. దాంట్లో ఇక్కడ కర్మ కర్మ ఈజీ బిచ్ అనేసి ఎందుకంటారంటే ఇందుకే. కాబట్టి ఆమె చేసిన తప్పులకి సస్పెండ్ చేయడంలో ఎటువంటి తప్పు అయితే లేదు. ఆమెను సస్పెండే చేసింది, కొన్ని నెలల పాటు సస్పెండ్ చేసి ఉంటారు అంతే. పర్మనెంట్గా ఆమె జాబ్ అయితే పోదు కదా, దాన్ని సంతోషించాలి. దాన్ని సంతోషించాల్సింది పోయి ఆమె గుక్కబట్టి ఏడుస్తుంటే కొంతమంది సానుభూతి చూపిస్తున్నారు. ఇటువంటి వ్యక్తులకి సానుభూతి సానుభూతి చూపించడం కన్నా సైలెంట్గా ఉండడం మిన్న.